వచ్చినప్పుడు, అంటే ఆయన మహిమను ప్రచురం చేయడానికి నిర్ణయించుకున్నప్పుడు, ఆయనతో సహవాసం చేయడానికి నిర్ణయించుకున్నప్పుడు, ఆయన ప్రేమించడం మొదలుపెట్టినప్పుడు ముందు నువ్వు చేసే పని ఏంటంటే నువ్వు ఆయనతో సహవాసం చేయటం మొదలు పెడతావు, ఆయనతో గడపటం మొదలు పెడతావు. ఎప్పుడైతే ఆయనకి అందుబాటులోకి వచ్చావు, ఆయన దగ్గరలోకి వచ్చావు, అప్పుడు ఆయన ఇక్కడ నువ్వేం చేయాలో అక్కడ నువ్వేం చేయాలో తన చిత్తాన్ని నీకు వెల్లడి చేస్తాడు. ప్రస్తుతానికి ఇక్కడున్నావు కనుక అక్కడేం చేయాలో ఇప్పుడు చెప్పడు. అక్కడికి వెళ్ళినాక అక్కడ పని అక్కడ అప్పచెప్తాడు. యజమానుడు దేశాటన వెళుతూ ముగ్గురు దాసుల్ని పిలిచి ఒకడికి 5, ఒకడికి 2, ఒకడికి 1 తలాంతులు ఇచ్చి వీటిని పెట్టుబడిగా పెట్టి సంపాదించండి అని చెప్పి వెళ్ళాడు. ఆయన తిరిగి వచ్చి ఎవడెవడు ఎంత సంపాదించాడో దానికి ఎంత చేయాలనుకుంటున్నాడో తిరిగి వచ్చినప్పుడు చెప్తాడు. ఏం చేయాలనుకుంటున్నాడో చెప్పలా. డబ్బులు ఇచ్చాడు, పెట్టుబడి పెట్టుకుంటారా, ఏదో మీరు చేసిందే చేసి సంపాదించండి అన్నాడు, వెళ్ళాడు. తిరిగి వచ్చినప్పుడు ఐదోడు 5 తీసుకొచ్చి ఇచ్చాడు, రెండోడు 2 తీసుకొచ్చి ఇచ్చాడు. అప్పుడు ఆయన ఆ నెక్స్ట్ what next అనేది అప్పుడు చెప్తున్నాడు. ఏంటంటే 5 ఇచ్చినప్పుడు 5కు 5 చేశావు, ఈ కొంచెంలో నీవు నమ్మకంగా ఉన్నావు గనుక ఇదిగో నిన్ను నేను అనేకమైన వాటి మీద నియమించాలనుకుంటున్నాను. రెండోడు 2 తీసుకొచ్చి ఇస్తే, 2కు 2 తీసుకొచ్చి ఇస్తే, ఈ కొంచెంలో నమ్మకంగా ఉన్నావు గనుక నిన్ను కూడా నేను అనేకమైన వాటి మీద ఉంచాలనుకుంటున్నాను అని తిరిగి వచ్చినాక చెప్పాడు. 5కి 5 ఇస్తే ఏం చేస్తానో, 2కు 2 ఇస్తే ఏం చేస్తానో, ఏం చేయాలనుకుంటున్నానో తిరిగి వచ్చినప్పుడు చెప్పాడు. వెళ్ళేటప్పుడు చెప్పాల. వెళ్ళేటప్పుడు ఏం చేశాడు? ప్రస్తుతం ఏం చేయాలో భూమి మీద ఆ పని చేయమని చెప్పాడు. జస్ట్ 5 ఇచ్చాడు, 2 ఇచ్చాడు, 1 ఇచ్చాడు. ఈ పెట్టుబడిగా పెట్టుకుని ముందు ఇక్కడ చేయాల్సింది చేయండి అని చెప్పాడు. అట్లాగే మన యేసయ్య కూడా ప్రస్తుతానికి మనకి ఇచ్చినవేవో ఇచ్చి భూమి మీద మనం చేయదగ్గ పని ఏదో ఇప్పుడు మనకి చెప్పాడు, చేయించుకుంటాడు. రెండవ రాకడ వచ్చింది చూడు, అప్పుడు నెక్స్ట్ మనం అక్కడికి షిఫ్ట్ అయిన తర్వాత ఏం చేయాలో కూడా అక్కడ బయలుపరుస్తాడు. 1000 ఏళ్ల నీతి పాలన అయిపోయిన తర్వాత మనల్ని అక్కడ ఏ ఏ హోదాల్లో ఉంచుతాడో, మన ద్వారా ఏమేమి పనులు చేస్తాడో, విశ్వంలో ప్రపంచంలో దేవుని సృష్టి అంతట్లో మనం ఇంకా ఏమేం చేయాలో, ఇంకా కొత్త సృష్టి, క్రొత్త భూమి, క్రొత్త ఆకాశం, నూతన ప్రపంచం మొదలైన వాటిలో ఇక మనం what next ఏం చేయాలనేది అక్కడ చెప్తాడు. తర్వాత అన్నీ ఇప్పుడే చెప్పాడు. భూమి మీద ఉనికిలో ఉన్న మనం ప్రస్తుతం ఏం చేయాలో మనకు తెలియాలంటే మనం ఆయనకి సమీపంలోకి వెళ్ళాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎవరికి సమీపంలోకి వెళ్ళాలి? దేవునికి మనం సమీపం అవటం, దేవునికి మనం సహవాసంలో దగ్గర అవ్వటం అనేది మూడు సంగతుల్ని నెరవేరుస్తుంది. దేవునికి మనం సహవాసంలో ఉంటాం, దేవునితో మన దగ్గర అవ్వటం అనేది మూడు సంగతులను నెరవేరుస్తుంది. ఒకటి, ఆయన మహిమను నువ్వు ప్రచురం చేస్తావు, ఆయన ఆశించినట్టు ఆయన సహవాసంలో ఉన్నావు గనక తృప్తి చెందుతాడు. మూడవది, ఆయన ప్రేమించగలిగితేనే నువ్వు ఆయన దాకా వెళ్ళగలుగుతావు, లేకపోతే వెళ్ళలేవు గనక ఆయన సహవాసంలో ఉన్న నీ ప్రేమను కూడా ఆయన గుర్తిస్తాడు. నన్ను ప్రేమించింది కాబట్టే కదా నా బిడ్డ నా దగ్గరికి వచ్చింది, నన్ను ప్రేమించాడు కాబట్టే కదా నా బిడ్డ ప్రతిరోజు నా దగ్గరకు వచ్చి కూర్చుంటున్నాడు, నేనంటే వానికి ఇంట్రెస్ట్ ఉంది కాబట్టే కదా నా సహవాసంలో ఉన్నాడు, లేకపోతే ఉన్నాడు కదా. దీనివల్ల నీలో ఉన్న మూడు సంగతులు దేవునికి అర్థమవుతాయి. అది దేవుని సంతోషానికి కారణమైద్ది. దేవునికి మహిమ కలుగును గాక. గట్టిగా చెప్పాలి. అలాగే మనం ఆయన సమీపించినప్పుడు, లోకానికి దూరంగా దేవునికి దగ్గరగా మనం సమీపించినప్పుడు మనం ఏం చేయాలో అనేది ఆయన తప్పకుండా మనకు బయలుపరుస్తాడు. భక్తులకు అలా బయలుపరి.